హాయ్ ఎవ్రీవన్, నమస్తే అందరికీ. సో మన ఇంటికాడ మూడు బజార్ల కాడ బండి మీద అటుకులు బజ్జీ చేస్తారు చూసారు కదా. సో అటువంటి అటుకులు బజ్జీ ఇలా మన సింగపూర్లో వేద్దాం. ఎందుకంటే ఇంటికాడ వేసుడు కామన్, బట్ సింగపూర్లో వేసుడు వెరైటీ కాబట్టి. నేను యూట్యూబ్లో వెతికినా ఎట్లా చేస్తారు కదా అని వెతికినా అని దొరకలేదు నాకు. సో అందుకే నేను ఏం చేసిన, సరే నేనే ట్రై చేసిన. ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయినా. చూడు, మనం అటుకులు మరోసు నేర్చుకున్నాం. పచ్చి అటుకులు బండి పోతారు కదా ఊళ్ళే అసొంటి. సో ముందుగా ఒక కిలో అటుకులు తెచ్చుకోవాలి. కిలోని అందులోకి మొత్తం పోసుకోవద్దు, కొద్దిగా తీసి పక్కకు నానబెట్టుకోవాలి. అంటే ఒక 2-3 సార్లు కడగాలి. అంటే దానికంటే ముందు జరగాలి, అట్లా అంత తుక్కు ఉంటుంది కదా, అంత అడ్ల పొట్టు మన్ను దుబ్బదులు ఉంటాయి కదా, దానికంటే ముందు జరగాలి. లేకపోతే కడిగితే కొద్దిగా మీద మీద తుక్కు తేలుతుంది, అది పోతుంది. 2-3 సార్లు కడిగి పక్కెట్టి ఒక పావు గంట సేపు, అంటే నేను ఛాయ్ తాగి ఇవన్నీ చేసే వరకు కొద్దిగా నానినాయి. సో ఎంతసేపు అని నేను చెప్పాను, అలా చెప్తే మీరు ఇంతసేపు చెప్పినావు అంత అటుకులు ఆగమాగమైనాయి అంటారు. చూసుకోవాలి ఇట్లా, అవసరమైతే బుక్కి చూడాలి కొద్దిగా. సో అట్లా నానినాక వీటికి ముడిసరికి ఏముంటుంది అంటే ఉల్లిగడ్డ, అల్లము, ఎల్లిపాయ, పచ్చిమిరపకాయలు, పుదీనాకు, కొత్తిమీరాకు, కళ్యామాకు. పుదీనాకు ఉంటే వేసుకోరు, లేకుంటే లేదు. ఎందుకంటే మొన్న బిర్యానీలకు అవసరం తీసుకొచ్చిన కానీ లేకపోతే నేను కూడా వేయకపోదు. ఇవి మనం అటుకులు బజ్జీ అనుకుంటున్నాం కాబట్టి ముందుగానే ఈ బజ్జీలు వేసి పెట్టుకోవాలి. ఆలుగడ్డ బజ్జీలు, నెక్స్ట్ పచ్చి మిరపకాయలు వేసి పెట్టుకుంటే మనకు అటుకులు బజ్జీ తిన్న ఫీలింగ్ వస్తుంది అన్నట్టు. ఇదంతా మన సెటప్. స్టవ్ కొద్దిగా వేడయ్యేదాకా చూడాలి. సో అది వేడయ్యేటప్పటికి ఇంతకుముందు మనం బజ్జీలు కాల్చిన నూనె ఉంది కదా, దీనిలో పల్లి నూనె బాగా పీరం పారబోయద్దు, ఇది బాగా పోయొద్దు నూనె నూనె వస్తే మళ్ళీ. మొన్న తెచ్చిన పల్లీలు ఉండే అవి వేసుకొని కొంతసేపు వేయించుకోవాలి. 1-2 నిమిషాలు వేయించుకోవాలి. ఆకు, పుదీనాకు, నెక్స్ట్ ఇంత ఏంటిది అది జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కొద్దిగా గోలేదాకా చూసుకోవాలి. అవి కొంత అటు ఇటు గోలంగానే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు, ఉల్లిగడ్డలు, అల్లం వెల్లిపాయ అన్నీ వేసుకొని గోలించుకోవాలి. బాగా మాడేదాకా గోలించుకోవద్దు. ఉప్పు కూడా వేసుకోవాలి కొద్దిగా. ఉప్పు తోటి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎక్కువ అయితే కుడితే పెట్టుడు అవుతుంది దీన్ని. తక్కువ అయితే మళ్ళీ ఇంత వేసుకొని తినచ్చు, కానీ తక్కువ అయితే ప్రాబ్లం ఏం లేదు, తినచ్చు. కాకపోతే ఎక్కువ అయితే ఎందుకు పనికి రాకుండా పోతుంది. సో ఉప్పు దగ్గర జాగ్రత్తగా ఉండాలి. రోగాలు కూడా వస్తాయి బాగానే. అటుకులు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే వేసుకోరు, లేకుంటే లేదు. ఎందుకంటే పసుపు వేసుకుంటే పచ్చగా కనబడుతుంది, లేకపోతే తెల్లగా కనబడుతుంది. మనకు బండి మీద పసుపు వేయరు కదా, తెల్లగానే ఉంటుంది కదా. సో కలుపుకున్నారు అనుకోరు, మీద అటుకులు రెడీ అయిపోయినాయి. ఇట్నే ఉంటాయి కదా. ఓహోహో, మొట్టమొదటిసారి విజయం సాధించేసినాం మనం. సో ఇప్పుడు మనకు అటుకులు కుక్ అయిపోయినాయి అన్నమాట. బాగా సేపు నానినాయి అనుకో ఆయన పంది అవుతాయి అటుకులు. ఇవి బాగానే కుక్ అయినాయి. సో వీటిని ఏం చేయాలంటే పళ్ళెంలో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. కాదు పేపర్లో తీసుకొని చెంచా పట్టుకొని తింటేనే మనకు అటుకులు బజ్జి బండి తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇది అటుకులు బజ్జీ. సో పచ్చి ఉల్లిగడ్డలు ఇటు పక్కకు ఉన్నాయి మనకు. మిర్చి, ఆలుగడ్డ బజ్జీ. Thank you for watching this video. మీరు కూడా చేసుకోరు, ఏం కాదు, మంచిగానే ఉంటాయి.